పోలీసులు వైకాపా కార్యకర్తలా ప్రవర్తిస్తున్నారని, వారి సమక్షంలోనే జర్నలిస్టుపై దాడి జరుగుతుంటే ప్రేక్షక పాత్ర వహించారని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి మండిపడ్డారు. కడప కలెక్టర్ కార్యాలయం వద్ద జర్నలిస్టు చేస్తున్న ఆందోళన కార్యక్రమం వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు.
రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ కృష్ణ పైన జరిగిన దాడిని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి స్వయంగా దాడులకి, దౌర్జన్యాలకి తమ గుండాలని ఉసుగొలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయనే షర్టు మడత పెట్టండి, బీపీ తెచ్చుకోండి అనేటువంటి పద్ధతుల్లో నిస్సిగ్గుగా చట్టాల్ని ఉల్లంఘించేటట్టుగా అసలు ఏ రకమైన నైతికత లేకుండా రెచ్చగొట్టే కార్యక్రమాల్ని జగన్మోహన్ రెడ్డి స్వయంగా చేస్తున్నాడు. అందుకని నిన్న జరిగిన దాడికి కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాను. తక్షణము ఎవరైతే ఆ కిరాతకానికి, దౌర్జన్యానికి, గుండాయిజానికి పాల్పడ్డారో వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో వైపున జగన్మోహన్ రెడ్డి పార్టీనే ఒక కిరాయి హంతకుల పార్టీ, అది ఒక దుర్మార్గపు పార్టీ. అది ఇంకా చెప్పాలంటే అది ల్యాండ్ మాఫియా, లేకపోతే ఇసుక మాఫియా, ఇంకా చెప్పాలంటే మొత్తం అన్ని రకాల అవలక్షణాలు కలిగిన దుర్మార్గులంతా ఒకచోట చేరి పార్టీ పెట్టుకుంటే అది వైసీపీ. ఆ వైసీపీకి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రజా సంఘాలు ఉన్నట్టే ఆంధ్రప్రదేశ్ పోలీస్ సంఘం అనేది కూడా ఒక ప్రజా సంఘంగా మారింది. దానికి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి అనే వ్యక్తి ఆ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు తప్ప డీజీపీగా లేడు అని చెప్పి కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న వింతలు, విశేషాలు, డోర్ డెలివరీ చేసిన వాళ్ళకి, దుర్మార్గులకి, హత్యాకోరులకి, అత్యాచారాలు చేసిన వాళ్ళకి, గంజాయి అమ్మే వాళ్ళకి, వాళ్ళందరికీ పోలీసు రక్షణ ఉన్నది. మంచిగా మాట్లాడి చట్టం కాపాడబడాలి, రాజ్యాంగం కాపాడబడాలి, ప్రజలకు అండగా ఉండాలి. ఉన్న వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి, దౌర్జన్యం ఉంది, దాడులు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏమని? రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ లేదు, వైసీపీ అనుబంధ సంఘంగా పోలీసు వ్యవస్థ మారిపోయింది అన్నది వాస్తవమో కాదో డీజీపీ చెప్పాలని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. లేదు అది కాదు, మేము కరెక్ట్ ఉన్నామంటే నువ్వు చర్చకు రమ్మని సవాల్ చేస్తా ఉన్నాను డీజీపీని. మేము వందల కొద్ది ఇన్సిడెంట్లు చెప్తాం, డీజీపీకి నిజంగా దమ్ముంటే అవి కాదు అని చెప్పమని నిరూపించుకోమని చెప్పదలుచుకున్నాం. ఈ రకంగా ప్రజాస్వామ్యంలో నాలుగవ మూలస్తంభమైన మీడియా పైన దౌర్జన్యం చేయడం ద్వారా మేము ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తామని మీరు అనుకుంటే అది భ్రమ. చరిత్రలో ఎప్పుడూ అలా జరగలేదు, అలా కుదరదు. కాబట్టి చరిత్ర చెత్త పుట్టల్లో ప్రజలు మిమ్మల్ని విసిరేయకుండా చూసుకోండి. ఇలానే ఉంటే చరిత్ర చెత్త పుట్టల్లో మిమ్మల్ని విసిరేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.